Hi friends, welcome back to our channel. ఈరోజు నేను కొరమేను చేపలతో ఇగురు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. మీరు ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ చాలా టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందుట్లోకి ఒక 2 స్పూన్లు జీలకర్రను అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి కొంచెం అల్లం అలాగే కొన్ని వెల్లుల్లిపాయ రేకలను అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి 3 మీడియం సైజ్ ఆనియన్స్ కూడా వేసేసుకొని మెత్తని పేస్ట్ లాగా అయితే మిక్సీ చేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇంకా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందుట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందుట్లోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఆనియన్, వెల్లుల్లిపాయ, జీలకర్ర పేస్ట్ కూడా అయితే యాడ్ చేసేసుకోవాలి. తర్వాత అందుట్లోకి ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ముందుగా శుభ్రం చేసి క్లీన్ చేసుకున్న కొరమేను చేపలను అయితే ఈ విధంగా నేను చూపించినట్లుగా అయితే వేసేసుకోవాలి. ఈ కూర అనేది మొత్తం కలగలిపి అయితే పెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా అయితే ట్రై చేసేయండి. ఇలా చేపలు అనేవి వేసేసుకున్నాక అందుట్లోకి రుచికి సరిపడినంత కల్లుప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి చిటికెడు పసుపు అలాగే కారానికి తగ్గట్టు ఒక 2 స్పూన్లు కారం కూడా యాడ్ చేసుకొని వీటిని అన్నిటినీ కూడా ఒకసారి గరిటెతో అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక అందుట్లోకి ఒక గ్లాసు వాటర్ని అయితే యాడ్ చేయాలి. ఇంక ఇందుట్లోకి చింతపండు పులుసు అనేది ఏమీ యాడ్ చేయకూడదు, ఎందుకంటే మనం ఈగురు అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి చింతపండు పులుసు అయితే యాడ్ చేయకూడదు. ఇలా వాటర్ అనేవి మిక్స్ చేసేసుకున్నాక ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ పాటు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా 15 మినిట్స్ తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూస్తే కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పైన కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొరమేను చేపల ఇగురు అయితే ready friends. Normal fish curry కన్నా ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి నేను చూపించినట్లు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thanks for watching. Okay, bye friends.